హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చినటువంటి north facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ముందుగా హౌస్ బయట ఫ్రంట్ సైడ్ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా బయట ఫ్రంట్ ఎలివేషన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇంటి కొలతలు మనం చూసుకుంటే కనుక ఇరవై ఆరున్నర ఇంటూ యాభై మూడు కొలతలతో ఉంటుందన్నమాట సైట్ ఏరియా. ఇరవై ఆరున్నర అడుగులు వెడల్పు, యాభై మూడు అడుగులు పొడవైతే ఉంటుంది సైట్ ఏరియా అనేది. ఈ హౌస్ మెజర్మెంట్స్ మనం సెంటులో చూసుకుంటే కనుక మూడు పాతిక సెంటుల్లో వస్తుందన్నమాట. త్రీ పాయింట్ టూ ఫైవ్ సెంట్స్లో హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇక్కడ నేను చూసిందంతా కార్ పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ అనేది చాలా అందంగా చేయించారు. అట్లనే ఈ ఇంటికి పడమర వైపు స్టెప్స్ అనేవి వస్తాయి. పక్కన ఒక కామన్ బాత్రూమ్ వస్తుందన్నమాట స్టెప్స్ పక్కన. మెయిన్ డోర్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. మొత్తం టేక్తో చేయించిన డోర్ ఇది. డిజైన్ కూడా చాలా అందంగా చెక్కించడం జరిగింది. అట్లనే ఈశాన్యంలో బోర్ అనేది వేయించడం జరిగింది. ఈ ప్లేస్లో తూర్పు వైపు వచ్చేసి ఒక రెండున్నర అడుగులు గల్లీ అయితే ఉంటుంది ఇక్కడ నేను చూపిస్తున్నది. ముందుగా ఈ హౌల్ ఈ హౌస్లో ఇచ్చినటువంటి లివింగ్ హాల్ అనేది చూద్దాము. చాలా క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు హౌస్ అంతాను. పైన సీలింగ్ అనేది జిప్సం షీట్స్తో లివింగ్ హాల్లో చాలా అందంగా చేయించారు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకు అరవై మూడు లక్షలు చెప్పడం జరుగుతుంది. సిక్స్టీ త్రీ ల్యాక్స్ ఈ హౌస్ ప్రైస్ చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ హౌస్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ స్క్రీన్ పై నేను డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వగలరు ఈ హౌస్ నచ్చిన వారు. మాస్టర్ బెడ్రూమ్ కానీ చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ చాలా స్పేషియస్గా వచ్చినాయి ఫ్రెండ్స్. మీకు టీవీ యూనిట్ డిజైన్ కూడా క్లోజ్లో చూపిస్తాను చూడండి. tv unit cabinet అనేది చాలా అందంగా చేయించారు ఈ లివింగ్ హాల్లో. ఈ హౌస్ ఉన్న లొకేషను కొత్తపేట ఏరియా, Chirala mandal, Bapatla district, ఆంధ్రప్రదేశ్లో ఈ హౌస్ ఉన్న ఏరియా అయితే ఉంటుంది. ఇక్కడ నేను మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి పదహారు ఇంటూ పన్నెండు కొలతలతో ఉంటుందన్నమాట. కబోర్డ్స్ కూడాను చాలా అందంగా చేయించారు. ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది. నేను చెప్పిన కొలతలు బాత్రూమ్ కాకుండా అనమాట, రెస్ట్ రూమ్ కాకుండా పన్నెండు పదహారు కొలతలు అనమాట. ఇక్కడ ఒక బీరువా పెట్టుకునే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ కూడా చూద్దాము. మొత్తం యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది విండోస్కి. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. కింద మ్యాటింగ్ ఫినిష్ ఉన్న టైల్స్ అయితే యూజ్ చేశారు. రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ అంతా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. అట్లనే చీరాల చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఎవరైతే హౌస్ కొనాలని చూస్తున్నారో నా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయగలరు. కొత్తపేట అన్ని ఏరియాస్లోనూ houses అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అట్లనే స్థలం ఉండి ఇల్లు ఎవరైనా కట్టించుకోవాలని చూస్తున్నా కానీ కనుక మన ఛానల్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. కన్స్ట్రక్షన్ కూడా మనం చేసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. కబోర్డ్స్ వర్క్ కానీ సీలింగ్ వర్క్ కానీ.
హౌస్కు సంబంధించినటువంటి ప్రతి వర్క్ మనం చేయించడం అనేది జరుగుతుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మీకు. ఇది children bedroom inside view. Children bedroom కూడా మనకి పన్నెండు పన్నెండు కొలతలతో వస్తుంది. రెస్ట్ రూమ్ కాకుండాను ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ సైజులో ఉంటుందన్నమాట. కబోర్డ్స్ కూడాను చాలా అందంగా చేయించారు. ఇందులో ఇచ్చినటువంటి రెస్ట్ రూమ్ చూపిస్తాను మీకు. ఈ హౌస్కి వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు, వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. అట్లనే హౌస్ ఉన్న ఏరియాలో వాటర్ కూడాను చాలా బాగా ఉంటాయి ఫ్రెండ్స్. మామూలుగా ఒక ఇరవై ఇరవై ఐదు అడుగుల లోతులోనే మంచి వాటర్ అయితే తగులుతాయి, గ్రౌండ్ వాటర్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లోనే రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నదంతాను. ఈ హౌస్లో అన్ని రూమ్స్ కూడాను మంచి స్పేషియస్గా వచ్చినాయి ఫ్రెండ్స్. ఎక్కడ ఇరుకు అనేది లేదనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ పన్నెండు పన్నెండు కొలతలతో వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ పన్నెండు పదహారు కొలతలతో వచ్చింది. కిచెన్ కూడాను చాలా స్పేషియస్గానే వచ్చింది. కిచెన్ వచ్చేసి మనకి పద్నాలుగు తొమ్మిది కొలతలతో వస్తుందన్నమాట. ఇది కిచెన్ ఇన్సైడ్ వ్యూ. పైన కబోర్డ్స్ చూపిస్తున్నాం చూడండి మీకు. అట్లనే ఈ కార్నర్లో వచ్చేసి మనకి ఒక పూజ గది ఇవ్వడం జరిగింది. ఇక్కడ కిచెన్ ఇన్సైడ్ వ్యూ అంతా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. సౌత్ వైపు కా వాష్ ఏరియా వస్తుందన్నమాట, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఇందులో ఇచ్చినటువంటి స్టీల్ బాస్కెట్స్ ఇక్కడ నేను చూపిస్తున్నది. మంచి క్వాలిటీ స్టీల్ బాస్కెట్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఒక టూ గ్యాస్ సిలిండర్స్ పెట్టుకునే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కబోర్డ్స్ మరొకసారి చూపిస్తాను చూడండి, ఈ కిచెన్లో ఇచ్చినటువంటి కబోర్డ్స్. అట్లనే సౌత్ వైపు కామన్ వాష్ ఏరియా ఉంటుందన్నమాట. తూర్పు వైపు వాకిలి నుంచి కూడా రావచ్చు ఇటువైపు. ఇది వాష్ ఏరియా ఇక్కడ ఇచ్చింది. అట్లనే బయట వచ్చేసి ఒక మనకి కామన్ బాత్రూమ్ అనేది ఒకటి వస్తుంది సపరేట్గా, అది కూడా మీకు చూపిస్తాను. మీకు సెట్ బ్యాక్స్ చూపిస్తున్నాను ఇప్పుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నది తూర్పు వైపు వాకిలి. చాలా క్వాలిటీగా హౌస్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ అయితే చూడగలరు. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. Thank you for watching. Please subscribe A B J Construction Vlogs. Thank you. Thank you very much friends.